Kshatravaniki స్వాగతం. దేశం కోసం, ధర్మం కోసం ధైర్యంగా మాట్లాడే గొంతుక ఇది. నిన్న గుజరాత్లోని కచ్ జిల్లాలో మోడీ గారు, మన ప్రధాని మోడీ గారు ఒక సింహగర్జన చేశారు. అదేంటో ఒక్కసారి చూద్దాం.
पाकिस्तान को आतंक की बीमारी से मुक्त करने के लिए पाकिस्तान के अवाम को आगे आना होगा, पाकिस्तान के नौजवानों को आगे आना होगा। सुख चैन की जिंदगी जियो, रोटी खाओ, वरना मेरी गोली तो है ही।
చూశారు కదా, పాకిస్తాన్ యువతను ఉద్దేశించి ఒక మాట అన్నారు. పాకిస్తాన్ యువకులారా, మీరు సుఖంగా రొట్టెలు తినండి, లేకపోతే మా బుల్లెట్లు తినాల్సి వస్తుంది అని. దీని అర్థం ఏంటి? ఇన్ని సంవత్సరాలు మీ హింసను, మీ యొక్క సైన్యము, మీ యొక్క రాజకీయ నాయకుల స్వార్థం కోసం మీరు బలి అవుతూ భారతదేశాన్ని కూడాను హింస వైపు నడిపి హింసతోటి చాలా అతలాకుతలం చేశారు. కానీ ఇంకా ఎంత మాత్రము మేము సహించబోము సహించబోము అని విస్పష్టంగా చెప్పారు. భారతదేశం 75 సంవత్సరాలుగా మీ యొక్క ఆగడాల్ని భరిస్తూనే వస్తుంది. దేశ విభజన జరిగిన దగ్గర నుంచి మొన్న ఆపరేషన్ సింధూర్ వరకు కూడాను మీ యొక్క ఆగడాలను మేము భరిస్తూనే వచ్చాము. ఎన్నిసార్లు మేము శాంతి హస్తాలను మీ వైపు చేజాచాము, కానీ మీరు మాకు ఏమిచ్చారు? వాజ్పేయి గారు లాహోరు బస్సు యాత్ర కానీ, అద్వానీ గారు జిన్నా సమాధిని దర్శించి సవినయంగా నమస్కారం చేసినప్పుడు కానీ, ప్రధానమంత్రి మోడీ గారు తాను మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు పాకిస్తాన్ ప్రధానమంత్రి అయినటువంటి నవాజ్ షరీఫ్ గారిని సవినయంగా పిలిచినప్పుడు, సగౌరవంగా పిలిచినప్పుడు, ఇన్ని రకాలుగా మేము శాంతి హస్తాన్ని మీకు చేజాస్తే మీరు మాకు ఏమిచ్చారు? కార్గిల్ యుద్ధం ఇచ్చారు, పార్లమెంటుపై దాడి చేశారు, తాజ్మహల్ హోటల్పై నరమేధాన్ని సృష్టించారు, పుల్వామాలో మా జవాన్లను చంపివేశారు, పహల్గాములో మా సోదరీమణుల యొక్క సింధూరాన్ని తుడిపివేశారు. ఇంకా మేము ఈ ఆగడాలను భరించలేము, ఈ హింసను సహించలేము. మీ రాజకీయ నాయకుల, మీ సైన్య యొక్క అధికార కొట్లాటలో, ఆటల్లో మీ చావు మీరు చావండి, కానీ మా వైపు అలా దృష్టి చూపారా మీరు మా బుల్లెట్లు తినాల్సి వస్తుంది. జాగ్రత్త, ఇక నుంచి బుల్లెట్కు బుల్లెటే సమాధానం ఇస్తుంది. అంతేకాని తీవ్ర దిగ్భ్రాంతులు, తీవ్ర విచారాలు వ్యక్తం చేయటాలంటూ ఉండవు. ఇది ప్రపంచానికి కూడా మేము చేసి చూపించాము. ప్రపంచానికి అంతటి కూడాను మీ యొక్క టెర్రరిజం అంటే ఏంటో చూపించాము.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇంకా మేము దీన్ని ఆపం. మరి ఒక్క మాట, మీరు మీ రాజకీయ నాయకుల సైన్యం యొక్క అధికారాల ఆటల్లో అలానే పడి మీరు కూడా మగ్గిపోతారా? లేకపోతే మీరు ఎదుర్కొని పోరాడి వాళ్లకు ఎదురు నిలిచి మీరు మీదంటూ మీకంటూ ఒక సుఖమైన జీవితాన్ని కోరుకుంటూ ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తారా? ఇది ప్రధానమంత్రి యొక్క సందేశంలోని ముఖ్యమైన ఉద్దేశం. ప్రపంచం ఎటుపోతోంది, మీరు ఎక్కడ ఉన్నారు? ఎవరో కొంతమంది మత ఛాందసుల రక్కస వాదనలో మీరు కూడా ఇరుక్కుపోయి ఉన్నారు. కేవలం ఆ మత ఛాందసం కోసం ఎన్నాళ్ళు మీ జీవితాలను బలి చేసుకుంటారు? ప్రపంచమంతా అభివృద్ధి చెందుతుంది. ప్రపంచమంతా సైన్స్లో, మ్యాథమెటిక్స్లో, ఇంజనీరింగ్లో, ఐటీలో అభివృద్ధి చెందుతుంది. అంతరిక్షం వైపు ప్రపంచం పరిగెడుతుంటే మీరు ఎప్పుడో ఎడారి మతాల వైపు, ఎడారి లోకంలోకి పరిగెడుతున్నారేంటి? ఈ పరిగెత్తటం ఆపండి, ముందుకెళ్ళటం ఆలోచించండి. అలా ఆలోచించినాడు మాత్రమే మీకు సుఖము శాంతి, మాకు సుఖము శాంతి, మనందరం కలిసి ఆనందంగా జీవించవచ్చు. ఈ మత విద్వేషాలు మానండి, మత గొడవలు ఆపండి. ఇంకా ఇప్పటికైనా ఆపకపోతే మీ యొక్క పర్మనెంట్ శాంతి మీ యొక్క సమాధుల్లోనే. ఖబర్దార్.